మీలో ఎవరైనా హృదయాన్ని పరిశీలించుకోకుండా, క్రీస్తు రక్తంలో పరిశుభ్రపరచుకోకుండా ప్రభు బలలో పాల్పంచుకుంటే దయచేసి వినండి, నష్టపోతారు. ప్రభు శరీరం అని గ్రహించకుండా, సిద్ధపాటు లేకుండా, పాపక్షమాపణ పొందుకోకుండా, మందిరం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇష్టానుసారంగా జీవిస్తూ మందిరంలోకి వచ్చి ప్రభు బలలో పాల్పంచుకుంటే బైబిల్ సెలవిస్తుంది, వాడిని దేవుడు శిక్షిస్తాడు. ఎవరైతే యోగ్యత లేకుండా పాల్పంచుకుంటారో మీరు బలహీనమైపోతారు. ఆధ్యాత్మికంగా బలహీనమవుతారు, శారీరకంగా బలహీనమవుతారు, ఆర్థికంగా బలహీనమవుతారు, మానసికంగా బలహీనమవుతారు. సిద్ధపాటు లేకుండానే, పరిశుద్ధత లేకుండానే, పశ్చాత్తాప పడకుండానే, పాపములను విడిచిపెట్టకుండానే అలవాటు ప్రకారం ప్రభు బలలో పాల్పంచుకుంటున్నారు, ఆచారంగా ప్రభు బలలో పాల్పంచుకుంటున్నారు. మనం క్రైస్తవులం కదా, మనం బాప్తిసం తీసుకున్నాం కదా, కాబట్టి ఖచ్చితంగా ప్రభు సంస్కారంలో పాల్పంచుకోవాలి, ఒక ఆచారంగా చేసేసారు. కానీ బైబిల్ సెలవిస్తుంది, ఎవరైతే దీన్ని ఒక ఆచారంగానో అలవాటు ప్రకారమో అపవిత్రంగానో ఆచరించినట్లయితే మొదటిగా వాళ్ళు బలహీనులు అవుతారు, రెండోదిగా రకరకాల రోగాలు వచ్చి పడతాయి. ఈ విషయాన్ని నేను మీకు తెలియచేయడానికి కారణం ఏమిటంటే, మీరు ప్రభు బలలో పాల్పంచుకోకూడదని కాదు, సిద్ధపాటు కలిగి పాల్పంచుకోవాలని, వాక్యానుసారంగా పాల్పంచుకోవాలని. మొదటిగా బలహీనులు అవుతారు, రెండోదిగా రోగాలు కొని తెచ్చుకుంటారు, మూడోదిగా మరణశిక్ష. CALVARY TEMPLE సంగమా, ప్రభు బలలో మీరు పాల్పంచుకుంటున్నప్పుడు యోగ్యతను కలిగి పాల్పంచుకోండి, హృదయపూర్వకంగా పశ్చాత్తాపడండి.